హైదరాబాద్ వ్యాప్తంగా గణేష్ నవరాత్రుల సందడి మొదలైంది. మనం ఓల్డ్ సిటీకి సమీపంలోని ఉప్పగూడ లలితబాగ్లో ఉన్నాం. ఇక్కడ వెరైటీ థీమ్తో ఇక్కడ గణపతి మండపం ఏర్పాటు చేశారు, వినాయకుని కూడా ఏర్పాటు చేశారు. ఒకసారి మనం చూద్దాం. ఈ మధ్య కాలంలో ప్రపంచంలోనే ఆపరేషన్ సింధూర్ అనేది ఏకంగా భారతదేశం యొక్క గర్వంగా తలెత్తుకునేలా చేసింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో ప్రత్యర్థిని గడగడలాడించిన పరిస్థితి కనిపించింది. అదే థీమ్తో ఆపరేషన్ సింధూర్ థీమ్తోనే ఇక్కడ వినాయక మండపం ఏర్పాటు చేశారు. ఒకసారి మనం హోర్డింగ్ కూడా చూడొచ్చు, ఎంత భారీ స్థాయిలో హోర్డింగ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ లోపల ఎలా ఉంది, ఈ థీమ్ ఏంటి, ఇంకా లోపల ఏమి ఉన్నాయని చూసే ప్రయత్నం చేద్దాం. లోపలికి వెళితే ఎంటర్ అవడమే S four hundred. Operation Sindoor అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది ఎస్ ఫోర్ హండ్రెడ్. ఆ వెహికల్ కూడా మనం చూడొచ్చు, ఆ మిసైల్ని ఏ విధంగా అచ్చుగుద్దినట్టుగా. పైన కూడా మీరు చూస్తే ఒకసారి మొత్తం ఆ రెడ్ కలర్లో లైటింగ్ ఏర్పాటు చేసి ఎస్ ఫోర్ హండ్రెడ్ పనిచేస్తుందా అన్నట్టుగా కూడా కనిపించే విధంగా అందంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ముందుకు వెళితే ఇండియన్ మిలిటరీ సంబంధించిన భారీ హోర్డింగ్లు ఏర్పాటు చేశారు. ఒకసారి చూడొచ్చు మనం. ఇక్కడ ప్రత్యేకంగా గణనాథుణ్ణి కూడా వింగ్ కమాండర్ రూపంలో ఏర్పాటు చేశారు. కింద గణపతికి అత్యంత ఇష్టమైన మూషిక వాహనాలు కూడా రైఫిల్స్ ఇచ్చి ఎంత అందంగా వినాయకుడి ముందు నిలబెట్టారో చూడొచ్చు. సెక్యూరిటీ లాగా చూడముచ్చటగా కనిపిస్తుంది ఆపరేషన్ సింధూర్ అనే థీమ్. ఇక్కడ వినాయకుడిని రకరకాల ఆకారంలో, వివిధ రంగుల్లో, అందమైన మోడల్స్ లో విగ్రహాలు ఏర్పాటు చేయడం మనం చూసాము. కానీ ఆపరేషన్ సింధూర్ అనే థీమ్తో విగ్రహం ఏర్పాటు చేయడం అనేది హైదరాబాద్లోనే నిజంగా ఎంతో వినూత్నంగా కనిపిస్తుంది, ఎంతో చూడముచ్చటగా ఉంది. ఇక్కడ ఒక్కసారి ఈ విగ్రహం సంబంధించి చూస్తే మనకి ఆ పక్కన కూడా కింద ఇండియన్ ఆర్మీ, ఇండియన్ నేవీ అని చెప్పి కూడా మొత్తం ఈ థీమ్ అంతా కూడా ఒక యుద్ధ వాతావరణం తలపించేలా కనిపిస్తుంది. ఈ తరహా ఎక్కడా కూడా హైదరాబాద్లో లేదు. ఇది తొలిసారి ఈ విధంగా ఈ ఈ థీమ్తో ఏర్పాటు చేయడం అనేది. ఇ- ఇదేంటండి, ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎలా తయారు చేశారు, ఏంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ గురించి?
ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేసి మేమే తయారు చేసామండి స్వయంగా. మా మధ్యలోనే మా మాకే ఆలోచన వచ్చింది. సింధూర్లో దీన్ని క్రూషియల్ రోల్ ఉంటుంది. దీన్ని ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అని అంటాము. సుదర్శన చక్ర లాగా ఇది. ఇప్పుడు శత్రు దేశాలు డ్రోన్స్ ఇవ్వండి, ఇంకేదైనా వదలండి, దీనికి ఒక సిక్స్ వెహికల్స్ కనెక్టెడ్గా ఉంటాయి. అన్ని ఒకటే ఇంటర్ కనెక్షన్ ఉంటాయి ఒకదానికొకటి. ఇది మనం చేసుకుంది దాంట్లో ఒక భాగాన్ని మాత్రమే. ఇది ఓన్లీ మిజైల్ రిలీజ్ చేసే వెహికల్ ఇది ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేసి.
ఇది మెటల్ ఏంటండి, ఏ మెటల్తో తయారు చేశారు? మొత్తం లైటింగ్ కూడా పెట్టినట్టున్నారు పైన. అంటే
ఈ మెటల్ వెల్డర్ని పిలుచుకొని వెల్డింగ్ పని చేయించుకున్నామండి. సైజెస్ అన్ని మేము చెప్పిన విధంగా చేసినారు. ఆయన జాబ్ మేము చెప్పింది చేయాలంటే ఫస్ట్ మెటల్ ఫస్ట్ వుడ్లో కూడా దీన్ని క్యాబిన్ చేసుకోవడము, అండ్ ఇట్లా సైడ్ పార్ట్స్ చేసుకోవడము జరిగింది. దాని తర్వాత వెల్డర్ని పిలుచుకొని దీని సైజెస్ ప్రకారంగా అన్ని సాల్డరింగ్ చేయడం జరిగింది. దాంట్లో మనం బోర్కి వాడతాం కదా పైప్స్, ఊర్లలో మన సిటీల్లో పైప్స్ వాడు, ఊర్లలో అయితే ఈ సైజ్ పైపులు వాడుతుంటారు. అవి నాచారం నుంచి తీసుకొచ్చుకొని ఫ్యాక్టరీ నుంచి సుధాకర్ కంపెనీ నుంచి డెలివరీ చేసుకొని ఇక్కడ ఫిక్స్ చేసుకోవడం జరిగింది. దాని లోపల ఉన్న అవునండి, ఆ పైన కనిపిస్తుంది
ఏది ఆ పైన కనిపిస్తున్న పైపులు అంటారా? ఆ పైన ఎస్ ఫోర్ హండ్రెడ్ వెహికల్లో పైన కనిపిస్తున్న పైపులు ఏవైతే ఉన్నాయో, ఏదైతే ఆషామాషిగా బయటకు కొనేసి తీసుకురాలేదు, ప్రత్యేకంగా నాచారం నుంచి ఏదైతే బో బోర్వెల్స్ వాడతారో అలాంటి నాణ్యత ఉన్న పైపులు తీసుకొచ్చి ఎస్ ఫోర్ హండ్రెడ్ తయారీ కోసం ఉపయోగించారు.
ఇది ఇది ట్వెల్వ్ ఇంచెస్ పైప్ అండి. అందుకే ఇక్కడ లోకల్స్లో ఎక్కడ దొరకదు, ఈవెన్ త్రూ బజార్ మార్కెట్లో కూడా లేదు. సుధాకర్ కంపెనీ నుంచి స్పెషల్ ఆర్డర్ పెట్టుకొని స్పెషల్గా తీసుకొని వచ్చాము. దాని లోపల ఇంటర్నల్గా ఆర్టిఫిషియల్ ఫైర్ వస్తున్నది కదా, దాంట్లో ఒక రెడ్ కలర్ లైట్ అరేంజ్ చేయడం జరిగింది, పైప్ లైట్. దానికి ఒక క్లాత్ అరేంజ్ చేయడం జరిగింది. ప్లాస్టిక్ కాబట్టి ఒరిజినల్ ఫైర్ పెట్టలేం కాబట్టి ఆర్టిఫిషియల్ ఫైర్ పెట్టి మెయింటైన్ చేయగలుగుతాం.
ఒక మినీ థియేటర్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇదంతా కూడా లోపల ఎవరైతే ఈ నవరాత్రులు గణపతికి పూజలు చేయడానికి వస్తారో భక్తులు వాళ్ళంతా కూడా కూర్చుని ఇక్కడ ఒక థియేటర్ లాగా ఉంటుంది. ఇదంతా కూడా ప్రొజెక్టర్ ఏర్పాటు చేస్తారు. ఇక్కడ ఈ తొమ్మిది రోజులు కూడా ఆపరేషన్ సింధూర్ కానీ ఏ విధంగా జరిగింది ఏంటి ఇవన్నీ కూడా ప్రొజెక్టర్ ద్వారా ఇక్కడ ఈ మినీ థియేటర్లో డిస్ప్లే చేస్తారు. భక్తులు కూడా వచ్చి చూడవచ్చు. అంటే ఈ థీమ్ అంతా కూడా ఎంత వెరైటీగా కనిపిస్తుందంటే, లోపల ఇంత ఈ విధంగా ఏర్పాటు చేయాలంటే చిన్న విషయం కాదు. దాదాపు రెండు మూడు నెలల పాటు శ్రమిస్తే మాత్రమే ఈ నిర్వాహకులకు సాధ్యమైంది. అదేవిధంగా ఒక్కసారి మనం ఆ రైట్ సైడ్ చూస్తే ఏ వారు ఎప్పుడు జరిగింది అనేది కూడా ప్రత్యేకంగా ఒక హోర్డింగ్స్ అనేవి ఏర్పాటు చేశారు. భారీ హోర్డింగ్ అంటే ఏదైతే కార్గిల్ వార్ నైన్టీన్ నైన్టీ నైన్లో కార్గిల్ వార్ జరిగింది. అదేవిధంగా టూ థౌజండ్ సిక్స్టీన్లో యూరి అటాక్ జరిగింది. అదేవిధంగా టూ థౌజండ్ నైన్టీన్లో పుల్వామా అటాక్ జరిగింది. ఆ తర్వాత ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆపరేషన్ సింధూర్. ఇలా ఎప్పుడెప్పుడు ఏ యుద్ధాలు జరిగాయి అనేది కూడా ఇక్కడ ప్రత్యేకంగా డిస్ప్లే ఏర్పడింది. ఏంటంటే మినీ థియేటర్ గురించి చెప్పండి. ఏంటి
మినీ థియేటర్ ప్రత్యేకత ఏంటంటే, ఇప్పుడు సింధూర్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది, ఫినిష్ అయిపోయింది అన్న ఊహలు ఉన్నాం మనము. ఇది ఆరంభం అనేసి అనుకుంటున్నాం మేము. ఇంకా శత్రు దేశాలు ఏ కూడా వంకర బుద్ధితో ఉన్న పాకిస్తాన్ ఏ రోజైనా మనకు మళ్ళీ దాడి జరపవచ్చు.
దాన్ని ఉద్దేశిస్తూ జనాలకు తెలియాలి. ప్రత్యేకంగా మహిళ మహిళలు ఇద్దరు కలిసి కూడా పాకిస్తాన్కి బుద్ధి వచ్చారు. మహిళా శక్తిని ఈ థియేటర్లో చూపించగలుగుతాం. మన భారతదేశం యొక్క మహిళా శక్తి చాలా గొప్పది అనేసి ప్రపంచానికి, జనాలకి, మన భారతీయులకి, ఇక్కడ వచ్చిన భక్తులకు తెలియాలన్న ఉద్దేశంతోనే థియేటర్ పెట్టుకోవడం జరిగింది. థియేటర్ ఏం చెప్పగలుగుతుంది అని అంటే జనాలకి పహల్గామ్ అటాక్ క్లియర్గా ఏవి రూపంలో చూపించగలుగుతుంది ఆడియో వీడియోలో. దాని తర్వాత మన భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను స్టెప్ బై స్టెప్ చెప్పగలుగుతుంది. ఆపరేషన్ సింధూర్ ఏ విధంగా జరిగిందో వచ్చిన తర్వాత వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనకు షేర్ చేస్తారు. వ్యోమిక గారు, మన సోఫియా గారు, వాళ్ళిద్దరు మాట్లాడిన కొన్ని సన్నివేశాలన్నీ కూడా అన్ని కనెక్ట్ చేసి ఒక వీడియో ప్రిపేర్ చేసుకున్నాం. దాన్ని ప్రతిరోజు ఉదయం ఈ సాయంకాలం సమయాల్లో ఐదు నుండి పది గంటల వరకు స్కూల్ పిల్లలకు, ఇక్కడ వచ్చిన భక్తులకు అందరికీ చూపించే ప్రయత్నం చేస్తాం.
మీరు ఏంటండి ఆపరేషన్ సింధూర్ పేరుతో చాలా వెరైటీగా కనిపిస్తుంది, కారణం ఏంటి, ఎందుకు అనిపించింది మీకు ఇక్కడ ఇలా ఏర్పాటు చేయాలని?
ఇది ఏర్పాటు చేయడానికి ఒకటి బ్లడ్ ఫైర్ అయ్యి ఒకటి జరిగింది. మనకు జరిగిన అన్యాయం గురించి, మన ఇండియన్ ఆర్మీ సాధించిన గొప్పతనం గురించి రెండు రకాల్లో, ఒకటి ఆనందంతో ఒకటి దుఃఖంతో పుట్టిందే ఈ ఆపరేషన్ సింధూర్ మా మదిలో. యాక్చువల్లీ ఆపరేషన్ సింధూర్ గవర్నమెంట్ చేసింది, ఇండియన్ ఆర్మీ నేవీ ఫోర్స్ చేసింది. దాన్ని ఇంకా ప్రజలకు చూపించాలనే ఉద్దేశంతో ఆపరేషన్ సింధూర్ నేర్చుకున్నాము. మెయిన్ ఫోకస్ చెప్పడానికి ఏంటంటే, మన భారతదేశం పైన ఎలాంటి ముష్కరులు కానీ వేరే తీవ్రవాదులు కానీ ఎవరంటి భారతలో భారతదేశపు ఒక చిన్న పౌరుని కానీ పెద్ద మహిళకు కానీ ఎవరు కానీ అన్యాయం చేయాలి ఏదన్నా రకంగా ఏ రాష్ట్రానికైనా ఏ దేశానికైనా మనం చేయాలని అంటే ప్రతి ఒక్క పౌరుల్లో ఒక ఆర్మీ, ప్రతి ఒక్క పౌరుల్లో ఒక సోల్జర్ ఉన్నాడని చెప్పేసి ప్రతి ఒక్క పౌరుడు గిట ఒక మోదీ సాబ్ లాంటిగా ఒక సైంటిస్ట్ లాగా ఆలోచించాలి అనేది ఉద్దేశంతో ఆపరేషన్ సింధూర్ నేర్చుకున్నాం. అంటే పిల్లలకు చూపించాలి. ఇప్పుడు ఈ ఫెస్టివల్స్ టైంలో చాలామంది బయటికి వస్తుంటారు. వచ్చినప్పుడు అందరు గ్యాదర్ అయ్యేది నార్మల్ ఫెస్టివల్స్ టైంలో అవుతుంటారు. అప్పుడు ఈ ఆపరేషన్ సింధూర్ లాంటి ఒక టీం చూపిస్తే థీమ్ చూపిస్తే అప్పుడు ఇంకా ప్రజలకు స్ట్రైక్ అవుతుంది. ఈ మీ టీవీ ఛానల్స్ వాళ్ళ తరఫు నుంచి వేరే వేరే దేశాల వాళ్ళు చూసినా కానీ ఎక్కడి నుంచో ఈ ఒకవేళ ఈ పోస్టర్స్ వేరే దగ్గరికి ఎక్కడికైనా వెళ్ళినా కానీ మన ఇండియాకు ఒక మంచి గుర్తింపు, అది ఒక స్ట్రైక్ అవుతుందని చెప్పి ఉద్దేశంతో ఈ ఆపరేషన్ సింధూర్ తీసుకున్నాము.
ఎలా ఉంటుందండి నవరాత్రులు ఏ విధంగా పూజలు చేస్తారు? ఈ ఇన్ని మూషికాలు కనిపిస్తున్నాయి ఇక్కడ, వెరైటీ వినాయకుడు కనిపిస్తున్నాడు. ఎలా ఉండబోతుంది ఈ వేడుకలు, నవరాత్రులు ఎలా ఉంటుంది ఇక్కడ ప్రత్యేకంగా పూజలు?
మా ఈ టెంపుల్లో యాక్చువల్లీ మాది ఇది టెంపుల్, ఇది మన విఘ్నేశ్వర సాయిధామం అని చెప్పి శక్తి గణపతి స్థాపిత టెంపుల్ ఇది. ఈ టెంపుల్లో పూజలు చాలా గ్రాండ్గా జరుగుతాయి. మేము ఇట్లా ఆర్మీ సోల్జర్గా వినాయకుడిని పెట్టినా కానీ థీమ్తో పెట్టినా కానీ పూజా విషయంలో మాత్రం ఎలాంటి లోటు జరగదు. నిత్యం గణపతి హోమం జరుగుతుంది ఇక్కడ. సాయంత్రం పూజలు చాలా గ్రాండ్గా జరుగుతాయి. మళ్ళీ దాని తర్వాత నవరాత్రిలో దాండియా ప్రోగ్రాం ఉంటుంది, రాధాకృష్ణ వేషధారణ ఉంటుంది, అండ్ ఇంకోటి దీపాలంకరణ ఉంటుంది, ఇట్లా సామూహిక హారతి ఉంటుంది. ఎవ్రీడే ఏదైనా రకమైన పూజా విధానం కంపల్సరీ ఉంటుంది.
ఇక్కడ ఏర్పాటు చేసిన ఎస్ ఫోర్ హండ్రెడ్ వెహికల్లో నేను ఉన్నాను. అచ్చు ఎస్ ఫోర్ హండ్రెడ్ వెహికల్లో ఉన్నంత ఫీల్ ఇచ్చేలా ఇక్కడ ఈ వెహికల్ ఉంది. అంటే ఎంత ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి ఆపరేషన్ సింధూర్లో ఇక్కడ ప్రతి అక్కడ ఉపయోగించిన ప్రతి మిసైల్ని, ప్రతి వాహనాన్ని అచ్చు గుద్దినట్టుగా దించేశారు ఇక్కడ నిర్వాహకులు. ఒక్కసారి ఇక్కడికి వస్తే భక్తులకి కేవలం దైవ దర్శనం మాత్రమే కాదు, దేశభక్తి కూడా ఉప్పొంగేలా చేశారు. శేషు, ABP Desam, హైదరాబాద్.